One point three K subscribers. Thank you, thank you friends. Hi friends, welcome to Ramya Sri Shine YouTube channel. మీ ముందుకి ఇలా వచ్చి మాట్లాడటానికి కారణం ఏంటంటే, మొదటిగా మీ అందరికీ నమస్కారం అండి. ఏంటి మెడలో బ్లూటూత్ పెట్టుకొని మాట్లాడుతుంది అని భావించకండి. మైక్ లేదు, అందువల్లే బ్లూటూత్ పెట్టుకొని మాట్లాడితే వాయిస్ క్లారిటీ ఎక్కువగా ఉంటుందని చెప్పేసి పెట్టుకొని మాట్లాడుతున్నాను. మీ ముందుకి రావడానికి గల కారణాలు ఏంటంటే, నా సంతోషాన్ని మన ఫ్యామిలీ అందరితో పంచుకోవాలని వచ్చాను. అదేంటి అంటారా? అదేనండి, వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. మీ అందరికీ చాలా చాలా thanks అండి. కేవలం మీ ఆదర అభిమానాలేనండి. ఈ వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అవడానికి నేను చాలా ఎదురు చూశాను. నేను ఫస్ట్లో యూట్యూబ్ యూట్యూబ్లో వీడియోస్ చూసినప్పుడు అనుకునేదాన్ని, వీడియోస్ ఏముంది తీసి పెట్టేయడమే కదా తేలికే అని చెప్పేసి అనుకున్నానండి. కానీ ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత కానీ నాకు అర్థం అవ్వలేదు. ఏదైనా తన దాకా వస్తే కానీ అర్థం కాదంటారు కదండి, ఆ మాట నిజం అన్నమాట. యూట్యూబ్లో ఒక్క వీడియో పెట్టాలంటే ఎంత కష్టపడతారో అర్థమైందనమాట. ఒక్కోసారి వీడియో తీసినప్పుడు అది సరిగా రాదు, దాన్ని మళ్ళీ డిలీట్ చేసి మళ్ళీ తీయాల్సి వస్తుంది. తర్వాత తీసిన వీడియోని ఎడిట్ చేసి పెట్టాల్సి వస్తుంది. ఇలా చాలా కష్టపడవలసి వస్తుంది. అన్నీ కరెక్ట్గా వచ్చినాయా లేదా అని చూసుకోవాలి, చక్కగా మనం ప్రజెంట్ చేసామా లేదా అని చూసుకోవాలి. చాలా కష్టపడతారని అర్థమైందండి. నేను ఒక వెయ్యి మందికి ఇంత సంతోషం ఎందుకు ఉంది, నీకు ఇంత సంతోషం అంటారేమో. ఈ వెయ్యి మందిని సంపాదించుకోవడానికి నేను ఎంత ఎదురు చూశానోనండి. తొమ్మిది వందల తొంభై మంది అవగానే పది మంది ఎప్పుడవుతారా ఎప్పుడవుతారని, నలుగురు ఎప్పుడవుతారు, ఇంకో నలుగురు అయితే ఇంకో ఇద్దరు అవుతాయి, ఇంకొకళ్ళు అవుతే వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అవుతారని చాలా ఎదురు చూశాను. అంటే ఈ వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ని చేసుకోవడానికి ఎంతగా ఎదురు చూశాను. మరి లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉన్నార ఉన్నారండి యూట్యూబ్లో. మరి వాళ్ళందరూ ఇంకెంత కష్టపడ్డారో నాకు అర్థమవుతుంది. నేను కూడా నా వీడియోస్ కూడా పెద్ద అంతగా చెప్పుకోదగ్గ అయితే ఏముండదు. నేను మామూలుగా నార్మల్ వీడియోసే పెడతాను. పైగా నాకు మంచిగా ఎడిట్ చేయడం అది కూడా అంతగా రాదు. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా నేర్చుకొని పెడుతున్నాను అనమాట. మరి ఇంకా మంచిగా ఎడిట్ చేసి మంచి థంబ్నెయిల్స్తో మరి మంచి కంటెంట్తో పెట్టే వాళ్ళ వీడియోలు వాళ్ళు ఇంకెంతగా కష్టపడుతున్నారు అనేది నాకు బాగా అర్థమవుతుంది. మీ ఆదరాభిమానాలు నాకు ఇలాగే ఎప్పుడు చూపించాలని కోరుకుంటున్నాను. మరి మీ ఆదరాభిమానాలు ఉంటేనే మేము కూడా ఈ ఛానల్లో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మరి మీరందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మీ అందరికీ చాలా చాలా thanks మరలా మరలా చెప్తున్నాను అనమాట. అయితే ఈ చిన్న సంతోషాన్ని పిల్లలతో అలాగే మన యూట్యూబ్ ఫ్యామిలీతో పంచుకోవాలనుకున్నాను. మొన్న పిల్లలు వచ్చినప్పుడు నాకు వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అప్పటికి అవ్వలేదు, అందువల్ల నేను వీడియో తీయలేకపోయాను. తర్వాత పిల్లలు వెళ్ళిన తర్వాత మొన్నే నాకు వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఇప్పుడు వీడియో తీస్తున్నాను అనమాట. ఈ చిన్న సంతోషాన్ని మన ఫ్యామిలీ అందరి ముందు పంచుకోవాలన్నదే నా కోరిక. దానికోసం అని చెప్పేసి నేను పెద్ద కేకులు అవైతే తేలేదు, కానీ
చిన్న కేక్ కట్ చేసి సంతోషాన్ని మీతో పంచుకుంటా.
మా పిల్లలు కూడా వీడియో చూస్తారు కాబట్టి వాళ్ళు కూడా నాతో ఉన్నట్టే అనమాట. ఛానల్ని ఇలాగే ఆదరించాలని కోరుకుంటున్నానండి. ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే మీరు చేసే ఒక్క లైకు మా అనేక మందికి ఫార్వర్డ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది కాబట్టి మీరు లైక్ చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. కొత్తగా చూసేవాళ్ళు మరొక్కసారి Ramya Sri SHINE YouTube ఛానల్ అండి. క్లాప్స్ కొట్టండి. పెద్ద ముక్క కట్టేసి మన ఫ్యామిలీ అందరికీ మొదటిగా ఫస్ట్ నాకు వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ని ఇచ్చినందుకు మొదటిగా కేక్ దేవుడికి పెడుతున్నా. మీ అందరికీ కూడా అండి ఈ కేకు తినండి. మీ తిన్నారా? బాగుందా కేకు? ఈ మీ మీ అందరికీ పెట్టాను, మీకు పెట్టింది నేను పంచుకుంటున్నాను. చాలా చాలా thanks అండి. మీ ఆదరాభిమానాలు ఇలాగే మాపై చూపించాలని చెప్పేసి మరొకసారి మీ అందరికీ thanks తెలియజేసుకుంటున్నాను. ఈ ముక్క మా ఫ్యామిలీ మెంబర్స్, మా పిల్లలు, అలాగే మా తల్లిదండ్రుల ఫ్యామిలీ, నాకు కాబోయే కోడలు ఫ్యామిలీ, మరి మా పాప వాళ్ళ అత్తగారు వాళ్ళ ఫ్యామిలీకి అందరికీ పెడుతున్నాను. మనకి వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు.
Thank you అండి. మీ ఆదర అభిమానాలు ఎప్పుడు మాపై ఇలా చూపండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. అలాగే ఎడిటింగ్ చేయడం కూడా నెమ్మదిగా నేర్చుకుంటాను. మీరు ఇష్టపడే వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. నా వీడియోస్ అన్నీ అంతగా ఎక్కువగా ఇదిగా లేకపోయినా పర్లేదండి, మామూలుగా పెడతాను. యావరేజ్గా ఉంటాయి, పర్లేదు. అయినా మీరు నన్ను ఆదరిస్తున్నారు, అందుకు మీ అందరికీ చాలా thanks అండి. బాయ్ అండి.